హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు A1 news channel. చాలామంది నిరుద్యోగులు కూడా అన్న అసలు ఉద్యోగ notification వస్తాయా రావా, అసలు ఏందన్న మన పరిస్థితి, వీళ్ళేమో రోజుకు ఏదో ఒక మాట చెప్తూ కాలం వెళ్ళదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మేమేమో కన్ఫ్యూజన్ అవుతున్నాము. కనీసం ఆ GPO notification అయినా, పోలీస్ notification అయినా, మిగతా notification అయినా అసలు వస్తాయా రావా ఏదో ఒకటి చెప్పండి అన్న మా క్లారిటీగా అని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు రోజు ఫోన్ చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. కాబట్టి అందరి కోసం వీడియో చేయడం జరుగుతూ ఉంది. అయితే ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా అది మన తెలంగాణ ఉద్యోగ notification ఎప్పుడు వస్తాయని చెప్పేసి బ్రహ్మదేవుని కూడా తెలవని ముచ్చటిది. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళు ఏమనుకుంటారో కూడా మనకు ఎవరికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఫస్ట్ ఇంత నిరుద్యోగులు ఇంత ఘనంగా తీవ్ర గోసపడతా ఉన్నా, ఇంత ఇబ్బంది పడతా ఉన్నా నిరుద్యోగుల కడుపు మంట మీకు కనపడడం లేదా? ఎంతమంది ఒక గ్రామ పాలన ఆఫీసర్ notification కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? సివిల్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా GPO notification వచ్చినా చాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే తెలంగాణలో నిరుద్యోగం ఏ విధంగా తాండవం చేస్తుందో మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరిచ్చిన మాట ప్రకారం మేము అడుగుతున్నాం, ఇక్కడ కొత్త కొత్త అడిగేది కూడా ఏం లేదు. సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మీరే చెప్పారు. స్వయానా మీ డిప్యూటీ సీఎం గారే అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. దాని గురించి అడిగితే కూడా గతంలో 10 సంవత్సరాల నుంచి ఏం చేసిర్రు, గత 10 సంవత్సరాల క్రితం ఏం చేసారు, 10 సంవత్సరాల పాలన ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు మీరు అడిగిర్రా అని చెప్పేసి కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టే కదా వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టినా ఓడించి. మీరు ఇస్తారేమో అని చెప్పేసి సరే మీరైనా నిరుద్యోగులని నమ్మకంతో ఉంచుకుంటారేమో అని చెప్పి నిరుద్యోగులకు ఉద్యోగ notification ఇస్తారేమో అని చెప్పేసి మిమ్మల్ని ఓట్లేసి మేము గెలిపించినాం కదా. మరి మీరు కూడా అదే పని చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఇక అదే చేయాల్సి వస్తుంది. త్వరలోనే తట్టబుట్ట చదివి మీకు కూడా ఇంటికి పంపించాల్సి వస్తుంది మిమ్మల్ని కూడా. కాబట్టి తక్షణమే ఉద్యోగ notification వెంటనే విడుదల చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఇంతమంది నిరుద్యోగులు అరిగోసపడతా ఉన్నా కానీ మీకు కనపడట్లేదా? అండ్ అలాగే చిక్కడపల్లి లైబ్రరీలో కూడా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చిక్కడపల్లి లైబ్రరీలో రోజు రావడం, అసలు లైబ్రరీ దగ్గర పోలీసులకు ఏం పని అండి నాకు అర్థం కావట్లేదు. అండ్ అలాగే ఎన్నడూ లేని విధంగా తెలంగాణ చరిత్రలోనే లైబ్రరీలో నిషేధాజ్ఞలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే నిరుద్యోగుల హక్కులు కాళ్ళ రాస్తూ ఉన్నారు, నిరుద్యోగుల గొంతు నొక్కుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యం అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఈరోజు నిరుద్యోగుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ప్రజాభవనం ముందు ఉన్నటువంటి కంచెని బద్దలు కొట్టినాం, ప్రజాస్వామ్యం వచ్చింది, మాది ప్రజాస్వామ్య పాలన అని చెప్పేసి మీరు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణ మాత్రం నియంత పాలన కనిపిస్తూ ఉన్నది మాకు. ఎందుకు లైబ్రరీలో గ్రంథాలయంలో ఆ హోర్డింగ్స్ పెట్టాల్సిన అవసరం మీకేంది? ఎందుకు నిరుద్యోగుల మీద నిషేధాజ్ఞలు పెడతా ఉన్నారు? ఆ రోజు మీరు అధికారంలోకి రావడానికి, మీరు గెలవడానికి ఆ రోజు రియాజ్ సార్ కానీ, బల్మూరి వెంకట్ కానీ, ఆకునూరు మురళీ సార్ కానీ వీళ్ళంతా లైబ్రరీకి వచ్చినప్పుడు వీళ్ళందరూ నిషేధాజ్ఞలు రాలేదే. మరి వీళ్ళందరికీ ఎందుకు నిషేధాజ్ఞలు పెట్టలే? వీళ్ళందరికీ ఏమైనా వీఐపీ పాసులు ఉన్నాయా? లేకపోతే వీళ్ళు ఏమైనా రోజు వచ్చే స్టూడెంట్స్ అని చెప్పేసి వీళ్ళకి ఏమైనా అప్పుడు ఐడి కార్డులు ఇచ్చిర్రా?
ఆ రోజు congress పార్టీ గెలవడానికి లైబ్రరీ చుట్టే రాజకీయాలు అన్నీ తిరిగినాయి. వీళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి లైబ్రరీకి వచ్చి లైబ్రరీ నిరుద్యోగులను రెచ్చగొట్టి వీళ్ళ కోసం తిప్పుకొని వీళ్ళెమ్మడి తిప్పుకొని వీళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత నిరుద్యోగులను విస్మరించి నిరుద్యోగుల్ని పట్టించుకునే ప్రసక్తి లేకుండా పోయింది. ఇప్పుడు ఆ రోజు మీరు congress పార్టీ గెలిచినప్పుడు లైబ్రరీలో ర్యాలీ చేసినప్పుడు ఎడిపోయినాయి ఈ నిషేధాజ్ఞలన్నీ? ఆ రోజు మీరు ఓట్లు దండుకోవడానికి వచ్చినప్పుడు ఇవన్నీ ఎడిపోయినాయి? స్వయాన ఎవరో కాదు, మీ అధినేత రాహుల్ గాంధీ గారు వచ్చారు కదా, చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర టీ దిగి నిరుద్యోగుల సమస్యలు తీర్చిన తర్వాత మేము ముందుకు పోతాం, సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరికే వచ్చారు కదా. మరి ఆ రోజు నిషేధాజ్ఞలు లేవా? ఆ రోజు ఎందుకు పెట్టలేదు నిషేధాజ్ఞలు? మరి నిరుద్యోగుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నలుగురు కలిసి నిలబడకూడదు, నలుగురు కలిసి మాట్లాడుకోకూడదు, నలుగురు కలిసి కథం ఎమ్మటే పోలీసులు, ఇక పక్కనే చిక్కడపల్లి స్టేషన్ ఉంటుంది, ఎమ్మటే పోలీసులు రావడం, ఏం జరుగుతుందని చెప్పేసి ఆరా తీసుకొని అందరిని చూసుకొని పోవడం, ఇంత నిర్బంధం గురి చేస్తూ ఉన్నారు నిరుద్యోగులను కూడా. సుమారు మేము కూడా చేస్తూనే ఉన్నాం ఎన్నో ఉద్యమాలు, దాదాపు ధర్నాలు కానీ ఉద్యమాలు కానీ ఇంకా మిగతా మిగతా ప్రోగ్రాంలు కూడా చేస్తూనే ఉన్నాం నిరుద్యోగ ఉద్యోగ notification రావాలని చెప్పేసి కూడా. ఎందుకంటే మనకు కూడా ఒక ఉద్యోగ notification వస్తే ప్రజలు కూర్చొని చదువుకుంటాం అంతే, మనకు కూడా బయటకు రావాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే మన అద్దంకి దయాకర్ గారు కూడా మన చిక్కడపల్లి లైబ్రరీ రావడం జరిగింది. అయితే ఎమ్మెల్సీ వారిని కూడా మేము అడిగినాం, సార్ మరి ఏంది ఉద్యోగ notification ఇస్తామని చెప్పేసి అన్నారు సంవత్సరం లోపు, మరి ఏం సార్ మరి ప్రభుత్వం ఏం సపోర్ట్ చేయట్లేదు అంటే నాకు తెలియదు అని చెప్పేసి ఆయన సార్ చెప్తా ఉన్నారు. నాకు తెలియదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఏమంటారు అంటే సార్ 60,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పేసి అన్నారు. సార్ 60,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చి సార్ మీరంటే, ఓహో అవి మన హయాంలో ఇవ్వలేదా అని చెప్పేసి మళ్ళీ ఆయనే మాకు ఎదురు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. అంటే ఏం తెలవకుండా ఎట్లా వచ్చారో నాకు అర్థం కాలేదు. ఏం తెలవకుండా ఎమ్మెల్సీ అవుతారా? ఇట్లా ఉంటుంది వీళ్ళ పాలన. వీళ్ళకి వీళ్ళకి సఖ్యత లేకుండా ఇట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనీసం గ్రామ పాలన ఆఫీసర్ notification వచ్చినా సరే చదువుకుందాం అన్నట్టు ఎంతో మంది నిరుద్యోగులు ఆతృతతో 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు, కనీసం notification వచ్చినా సంతోషం అని చెప్పేసి. మీరు jobcalendar సంబంధించి అదే ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి 3 నెలలు టైం అయిపోయింది. తర్వాత ఇప్పుడేమో మళ్ళీ ఏదో బీసీ వర్గీకరణ అని చెప్పేసి అంటారు, అది 42% రిజర్వేషన్ అని చెప్పేసి అదే ఎలక్షన్ సంబంధించింది. మళ్ళీ ఇప్పుడు తర్వాత మెల్లగా ఎలక్షన్ కోడ్ వస్తుంది, తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఉద్యోగ notification వేయలేమని చెప్పేసి చల్లగా చెప్తారు, సావుకప్పుడు చల్లగా చెప్తారు అనమాట. ఇక మీరేమనుకుంటారో మాకు అసలు ఇక మీ మీద అయితే పూర్తి నమ్మకం పోయింది. ఇక మీరు నిజంగా notification వేస్తామని చెప్పినా కానీ మాకైతే నమ్మకం లేదు. ఇక అట్లా అయిపోయింది మా పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి మేము కూడా పోరాటం చేసి చేసి తిరిగి తిరిగి ఉద్యమాలు చేసి చేసి మేము కూడా బాగా కలిసిపోయినాం. మేము మాత్రం ఎంతకని చేయం నాకు అర్థం కావట్లే. మీరు అర్థం చేసుకోండి ఒకసారి చూసేవాళ్ళు. మేము మాత్రం ఎంతకని తిరగాం, ఎంతకని సొంత ఖర్చులు పెట్టుకుని తిరగాం, ఎంతకని చేయం, ఎవరిని కలవం, ఎంతమంది ఏం చేయం చెప్పండి. మేము మాత్రం మా పనులన్నీ పక్కన పెట్టుకుని తిరుగుతూనే ఉన్నాం, ఇంకా చేస్తూనే ఉన్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, నిరుద్యోగులు కూడా. కాబట్టి ఇప్పటికైనా గ్రామ పాలన ఆఫీసర్ notification సిద్ధంగా ఉన్నటువంటి notification వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ సారి పరీక్ష పెట్టి కొంతమంది తీసుకునే ప్రయత్నం చేశారు. మళ్ళీ రెండోసారి పరీక్ష పెట్టిన తర్వాత వాళ్ళు జీపీఓగా వాళ్ళు జీపీఓగా ఉద్యోగం చేయడానికి సిద్ధంగా లేకున్నా కానీ వాళ్ళని బలవంతంగా పెట్టి మళ్ళీ Gpo తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ మూడోసారి కూడా వాళ్ళ కోసం పరీక్ష పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తం 10,954 పోస్టులు ఆల్రెడీ 3,550 మంది ఫిల్ అయిపోయారు. మిగతా 1,500 కోసం పరీక్ష పెడతామని చెప్పేసి అంటే అలా కూడా అసలు తక్కువ మంది రారే. ఎందుకంటే వీళ్ళు చేసింది ఏంటంటే ఇక్కడ 5 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళని వీళ్ళు పరీక్ష పెట్టే ప్రయత్నం చేశారు. అయితే పరీక్షలో కొంతమంది ఫెయిల్ అయ్యారు. మళ్ళీ తర్వాత పరీక్ష పెట్టాలనుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే మీరు ఆల్రెడీ ఒకవేళ ఆల్రెడీ పాత విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారు కదా, మీరు ఒకవేళ జీపీఓగా సెలెక్ట్ అయినా కానీ మళ్ళీ మీకు పాత సర్వీస్ ఏముండదు, కొత్త సర్వీస్ ప్రకారమే మీరు కొత్తగా ఎన్నికైన మీరు కొత్తగా జాబ్ చేస్తున్నట్టే అని చెప్పేసి వీళ్ళు ఒక రూల్ పెట్టారు. అండ్ ఇక్కడ ఇంకేమైందంటే వాస్తవానికి విఆర్ఏలకి డిగ్రీ అర్హత ఉంది కానీ కొంతమంది విఆర్ఓలకి డిగ్రీ అర్హత లేదు అసలు. వాస్తవానికి ఇప్పుడు విఆర్ఓ కంటే విఆర్ఏ కేటర్ చిన్నది కానీ విఆర్ఏ చేసే వాళ్ళకి డిగ్రీ అర్హత ఉంది. I think కొంతమంది పిల్లలు కొంతమంది కూడా ఏం ఆలోచిస్తారంటే ఆల్రెడీ డిగ్రీ అయిపోయింది మేము మళ్ళీ అంటే విఆర్ఓలు ఏం ఆలోచిస్తారంటే విఆర్ఏలోకి డిగ్రీ అయిపోయింది కాబట్టి విఆర్ఓ Gpo చేస్తారు, మళ్ళీ మేము వాళ్ళ కింద చేయాలన్నా అన్నట్టు వాళ్ళు కూడా కొంతమంది ఆలోచించి అట్లా కూడా వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. అయితే జూనియర్ అసిస్టెంట్ పోస్టుల ప్రకారమే Gpo పోస్టులు అంటే junior assistant and GPO post రెండు సమానమైన బట్టి ఆ కేటర్ లాగానే చేస్తారు రెండు పోస్టులు కలిపి. కనీసం ఉన్న 5,000 పోస్టులతో notification విడుదల చేస్తారేమో అని చెప్పేసి సరే ఎదురు చూస్తుంటే అసలు ఏది లేదు. మొత్తానికి 10,000 నోటిఫికేషన్స్ 10,000 ఉద్యోగాలని ఆల్రెడీ పాత విఆర్ఓ విఆర్ఎల్తో భర్తీ చేస్తున్నాం అన్నప్పుడు అప్పుడే గట్టి ఉద్యమం చేస్తుండే అసలు అయిపోతుండే ముచ్చట. కానీ ఇంకా ఉంటా ఉంటే ఇంకా ఉంటా ఉంటే ఉంటా ఉంటే ఇక ఉన్న notification మొత్తం కూడా ఆల్రెడీ ఉన్నోళ్ళు కూడా మరి మిగతా మరి పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటారో మరి మిగతా వారితో భర్తీ చేస్తారో మాకు తెలియదు. కానీ ఆ notification GPO notification గురించి అయితే ఇంతవరకు కూడా ఆడలేదు, చూడలేదు, ఏది ముచ్చట్లేదు. ఇప్పుడు మేము సిద్ధంగా లేము, మేము రాము అన్న వాళ్ళకి ఉద్యోగ notification ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నాం, చదువుకుంటాం, నిరుద్యోగులతో ఇబ్బంది పడతా ఉన్నాం, చాలా ఇబ్బంది అవుతుంది, ఏ notification వచ్చినా సరే మేము చదువుకుంటామని చెప్పేసి మనం అంటుంటే మనకు మాత్రం ఉద్యోగ notification ఇవ్వడానికి వీళ్ళకి మరి ఎందుకు ఇబ్బంది అవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు 10,000 Gpo పోస్టులు అంటే సుమారు 1,00,000 కుటుంబాలు బాగుపడ్డట్టే కదా. సరే ఇప్పుడు ఆల్రెడీ పాత విఆర్ఓ విఆర్ఎల్ని తీసేసి ఈ జీపీఓలో నియమిస్తున్నారు. మళ్ళీ ఖాళీ ఏర్పడినట్టు ఆ పాత విఆర్ఓ విఆర్ఎల్ని ఏం చేస్తారు? లేకపోతే అక్కడ కూడా వేరే వాళ్ళని ఎవరన్నా మళ్ళీ పెట్టే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారా? మీరే చెప్పాలి. కాబట్టి ఎందుకంటే ఇక్కడ నిరుద్యోగిత ఎంత ఉందో మీకు కూడా తెలుసు. ఆల్రెడీ నిరుద్యోగులే మిమ్మల్ని గత ప్రభుత్వాన్ని ఓడించారని చెప్పేసి మీరు కూడా చాలా బహిరంగ సభలో చెప్పడం జరిగింది, సీఎం గారు కూడా. అయినా ఇంకా నిరుద్యోగుల గురించి పట్టించుకోకుండా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుకుంటే 60,000 ఉద్యోగాలు ఇచ్చడం, 170,000 ఉద్యోగాలు ఇచ్చడం చెప్పుకుంటే ఎట్లా? ఆ రోజు మేము మీకు ఓట్లు వేసేసి మీరు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం అన్నారు కాబట్టి మేము ఓట్లు వేసినాం. 60,000 ఉద్యోగాలు అనేవి గత ప్రభుత్వంలో పరీక్ష అయిపోయింది, ఆల్రెడీ నియామక పత్రాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి అంతే. అవి ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఆ రోజు వాళ్ళు గత ప్రభుత్వానికి ఓటేసి ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి. మాకు ఉద్యోగాలు రాలే కాబట్టి మీరు కొత్తగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు కాబట్టి మేము మీకు ఓటేసినాం. వాళ్ళు 60,000 ఉద్యోగాలు ఇచ్చిర్రు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ అని చెప్పేసి మీరే చెప్పారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి?
అసలు మేనిఫెస్టో మీరు రిలీజ్ చేసేది కూడా నాకు అర్థం కావట్లేదు. టీజీపీఎస్సీ బోర్డునో టీఎస్ఎల్పీఆర్బీ బోర్డు చేస్తేనే మాకు కూడా మంచిగా ఉంటుంది. అలా రిలీజ్ చేసిన ఆ jobcalendar కూడా ఒక డేటు ఎగ్జామ్ డేట్ ఇన్ని పోస్ట్ ఉన్నాయని చెప్పేసి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు వేస్తామని చెప్పేసి కూడా ఏం క్లారిటీ లేకుండా ఏదో అట్లా మామూలుగా నిరుద్యోగులను సలహా పెట్టే ప్రయత్నం చేశారు ఆ jobcalendar అని చెప్పేసి. ఆ రోజు రియా సార్ కానీ వీళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ కూడా లైబ్రరీ దగ్గరకు వచ్చి నిరుద్యోగులను రెచ్చగొట్టి తీసుకెళ్ళి ఈరోజు ఉద్యోగ notification ఎక్కడ అంటే చెప్ప మాత్రం పదవులు రాగానే పెదవులు మూసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఒక తొట్టి గ్యాంగ్ తయారైంది. ఆ తొట్టి గ్యాంగ్ ఎప్పుడు చూసినా లైవ్ డిబేట్లలో, మీడియాలలో, యూట్యూబ్ ఛానల్లో ఉండుకుంటూ ఈ congress తొట్టి గ్యాంగ్ అనమాట. వీళ్ళకి ఏం పని లేదు, notification వస్తాయి, త్వరలో వస్తాయి, రేపు వస్తాయి, మాపు వస్తాయి, ఇక చూడరి ఇక అయిపోయింది, అదిగో నల్ల ఇదిగో తెల్ల అన్నట్టు ఏదో చెప్పే ప్రయత్నం చేసి నిరుద్యోగులు మభ్య పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము చెప్తున్నాం బరాబరి ఉరికించి కొడతామని చెప్తున్నాం. ఎందుకంటే మాకు కడుపు కాలిపోతా ఉంది, మాకు ఎంత ఇబ్బంది అవుతా ఉందో, మాకు ఎంత బాధ అవుతా ఉందో మీకు అర్థం కావట్లే. ఏం తమాషాలు వేస్తారా, నాకు అర్థం కావట్లే. ఒక్కొక్కరు తాటా తీస్తాను చెప్తున్నా, మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేదంటే మాకు కూడా క్లారిటీ లేదు, వచ్చినప్పుడు వస్తాయి కదా అని చెప్పేసి మీరే చెప్పే ప్రయత్నం చేయండి. అంతేగాని వారానికి వస్తాయి, 10 రోజులకు వస్తాయి, 20 రోజులకు వస్తాయి అంటే ఏంది పద్ధతి? కరెక్ట్ పద్ధత? డిబేట్ల కూర్చొని చెప్పడం, ఫోన్ చేస్తే ఖచ్చితంగా వస్తాయి, GPO notification వస్తుంది, తొందరలోనే చదువుకోండి, ఇక మీరు ఇబ్బంది పడండి అని చెప్పేసి మీరు నెల క్రితం చెప్పారు ఈ మాట. వాళ్ళు నెల కూడా దాటిపోయింది, GPO notification వస్తుంది వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంకా ఇది కరెక్ట్ పద్ధతి కాదు. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అవసరమైతే ఈ నిరుద్యోగ సమస్య మీద లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీళ్ళు మాకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి వీళ్ళు మోసం చేస్తారని చెప్పేసి ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారు ఏ విధంగా భారత్ జోడో యాత్ర చేశారో ఆ రోజు ఇదే విధంగా తెలంగాణ మొత్తం కూడా మేము పాదయాత్ర చేసే ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేయడం కాదు, అవసరమైతే తెలంగాణ మొత్తం పాదయాత్ర చేస్తాం మిమ్మల్ని ఓడించడానికి లోకల్ బాడీ ఎలక్షన్స్లో. మమ్మల్ని నమ్మించి మా గొంతుకు వచ్చారు, మమ్మల్ని మోసం చేశారు అని చెప్పేసి మీరు ఇచ్చిన jobcalendar, మీరు ఇచ్చిన మేనిఫెస్టో అన్నీ పట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగే ప్రయత్నం చేస్తాం. అండ్ అలాగే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా నిలబడతాం, నిలబడి ఖచ్చితంగా మిమ్మల్ని ఓడించే ప్రయత్నం చేస్తాం. ఇప్పటికైనా సరే మేలుకోండి, నిప్పుతోనే పెట్టుకోండి పర్లేదు కానీ నిరుద్యోగితో పెట్టుకోవద్దు, నిరుద్యోగితో గోక్కోవద్దు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మీరు చూసారు కాబట్టి ఇప్పటికైనా మేలుకోండి. గ్రూప్స్ notification కానీ అండ్ SI and constable notification కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి notification, ఆ జియో 46 కూడా తీసేసి పోలీస్ notification ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే గ్రామీణ అభ్యర్థులు ఆ జియో 46 వాళ్ళు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో అందరం చూస్తూనే ఉన్నాం. అలాగే గ్రూప్ 1లో జియో 29 సమస్య, అది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు గుర్తాడు లెక్క తయారైంది. అలాగే తెలుగు మీడియం అభ్యర్థులకు మార్కులు లేరు. ఏంది మరి తెలుగు మీడియం కేసుకు పోతే తెలుగు సరిగా రాదు అదేం చెప్పేసి ఏదో మీ లాడుతో చెప్పించే ప్రయత్నం చేస్తారు. జల్లిపోయిన వివాదం అని చెప్పేసి అదొకటి ఉంది గ్రూప్ 1లో. అండ్ group 2లో కూడా ఉమెన్స్ రిజర్వేషన్ అని చెప్పి 33% రిజర్వేషన్ అని చెప్పేసి ఆ కేసు నడుస్తూ ఉంది. కాబట్టి అన్ని సక్రమంగా పెట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. ఇప్పుడు మీరు తప్పులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా కోర్టులో కేసులు వేస్తారు. ఊకనే పుణ్యానికి ఎందుకు వేస్తారు? ఎవరికైనా డబ్బులు పుణ్యానికి వస్తాయా, ఊరికనే వస్తాయా?
తప్పులు జరుగుతాయి కాబట్టి కోర్టులో కేసు వేస్తారు. తెలుగు మీడియం గ్రూప్ 1లో తెలుగు మీడియం అభ్యర్థి అన్యాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొత్త group 2 group 3 notification వస్తుంది త్వరలోనే, 2000 ఉద్యోగాలతో group 2, 4000 ఉద్యోగాలతో గ్రూప్ 3 వస్తుందని చెప్పేసి అన్నారు, అది లేదు. ఆ టెట్ రాసినటువంటి అభ్యర్థులు Dsc కోసం వాళ్ళే ఎదురు చూస్తూ ఉన్నారు, అది లేదు. పవర్ సెక్టార్లో ఏఈ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ notification కూడా లేదు. ఏ notification ఇవ్వకుండా ఆల్రెడీ మేము ఇచ్చినాం ఇక చూసుకోపోరంటే ఎట్లా? ఆల్రెడీ 60,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే ఎట్లా? కాబట్టి తక్షణమే notification విడుదల చేయని చెప్పేసి కోరుతా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులు తీవ్ర వ్యతిరేకతలో ఉన్నారు, అర్థం చేసుకోండి. ఇప్పటికే notification విడుదల చేయండి.